K S two three channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు ప్రత్యేకంగా శుభదినం. ఎందుకంటే ప్రత్యేకంగా గౌరవ పెద్దలు పేద కుటుంబాల పట్ల ఒక మంచి జరుగుతున్నటువంటి పరిస్థితిని సమాజంలో అవేర్నెస్ తీసుకురావాలనే సదుద్దేశంతో గౌరవ పెద్దలు గవర్నర్ గారు జి విష్ణుదేవ శర్మ గారు రావటం చాలా సంతోషంగా ఉంది. వారికి స్వాగతం, ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు. అలాగే మీ అందరికీ కూడా తెలుసు, మన మేడ్చల్ కల- కలెక్టర్ గారు ఈ ప్రాంత పేద ప్రజల పట్ల పక్కనే నాలుగు ఎకరాలు కేటాయించి స్కూల్ కట్టుకోండి, చక్కగా పేద విద్యార్థులకు అందరికీ ఉపయోగపడాలనే మంచి ఉద్దేశంతో అలాట్ చేసినందుకు అభినందనలు తెలుపుతూ ఇక్కడికి వచ్చినందుకు ప్రత్యేకంగా స్వాగతం తెలియజేస్తాను. అలాగే మన జోనల్ కమిషనర్ గారు మీ అందరికీ కూడా తెలుసు, ఐఏఎస్ చదువుకొని ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చి మన కూకట్పల్లి జోనల్ కమిషనర్గా అన్ని ప్రాంతాలు కూడా తిరుగుతూ ఈ నెల ప్రత్యేకంగా ఈ ఒక్క ఆల్విన్ డివిజన్కి మాత్రమే నాలుగున్నర కోట్ల రూపాయలు అభివృద్ధికి ప్రతి నెల ఇస్తూ ప్రత్యేకంగా ఈ మంత్లో కూడా కేటాయించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ప్రత్యేకంగా. అలాగే మా డీసీపీ గారు, అలాగే అక్షర ఇవాళ అక్షయ విద్యా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో జిహెచ్ఎంసి సహకారంతో అక్షయ విద్య Community Learning and Skill Training Centre ఎల్లమ్మబండలో కార్యక్రమం చేస్తున్న అనేక కార్యక్రమాలు మనం చూస్తూ ఉన్నాం. ఆ కార్యక్రమాల్లో భాగంగా వందల మంది విద్యార్థుల కుటుంబాలలో వెలుగు నింపాలి, విద్యావంతుల్ని చేయాలి, విద్యకి ప్రోత్సాహం ఇవ్వాలనే ఉద్దేశంతో మా సోదరి ఇక్కడ ఉన్నారు. ఇవాళ ఒక కంపెనీ సీఈఓగా పనిచేస్తూ అక్షయ ఫౌండేషన్కి నా వంతు సహాయ సహకారాలు అందించాలి అనే ఉద్దేశంతో నిధులని ఇస్తూ, ప్రోత్సహిస్తూ, పర్సనల్ అటెండెన్స్తో పిల్లలకి కోచింగ్ ఇస్తున్నటువంటి సందర్భం. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు చూస్తా ఉన్నాం పరిస్థితులు, విద్య వైద్యం జీవితంలో ఇంపార్టెంట్. విద్య పట్ల ప్రభుత్వాలు, ప్రైవేట్ ఆర్గనైజేషన్స్, సోషల్ వర్కర్స్ కూడా బ్రహ్మాండంగా ప్రోత్సహిస్తున్నటువంటి విధానం. లేటెస్ట్గా ముఖ్యమంత్రి గారు కూడా గురుకుల పాఠశాల అన్ని కూడా జిల్లా ఒక్కొక్క జిల్లాకి ఇరవై ఐదు ఎకరాలు కేటాయించి ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా, డిగ్రీ వరకు కూడా చదువుకునే విధంగా కార్యక్రమాలు చేస్తా అని శంకుస్థాపన చేసిన సందర్భం. గురుకు గురుకుల పాఠశాలలో మా ట్రైనింగ్ మూలంగా మా సహాయ సహకారాల మూలంగా, మా ఆర్గనైజేషన్ మూలంగా ఐదు వందల మంది విద్యార్థులని అక్కడ సెలెక్ట్ చేయగలిగామంటే ఇది ఒక మంచి పరిణామం, గొప్ప పరిణామం. ఎందుకంటే చాలా మందికి తెలియదు, అవకాశాలు ఉన్నట్టుగా కూడా తెలియదు. పేద మధ్యతరగతి కుటుంబాలు నివసిస్తున్నటువంటి ప్రాంతంలో ఇక్కడ పెట్టడం, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటం, అవేర్నెస్ కల్పించటం అనేది గొప్ప విషయం. ఈ గొప్ప విషయాలన్నిటి కూడా పేద కుటుంబాలకు అందే విధంగా కార్యక్రమాలు చేయటం, మరి వీటిని సహకరించి ముందుకు తీసుకుపోయే విధంగా స్థానిక కార్పొరేటర్గా, స్థానిక ఎమ్మెల్యేగా, సోషల్ వర్కర్స్గా, సహచర మిత్రులు, శ్రేయోభిలాషులుగా అందరం కలిసి ఇటువంటి వాటికి సహాయ సహకారాలు, మాట సాయం కావచ్చు, ఫండ్స్ సాయం కావచ్చు, ఏదో ఒక రూపంలో సహాయ సహకారాలు అందించి ఈ పేద కుటుంబాల్లో మన చేయూతనివ్వాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఈ కార్యక్రమం చేస్తున్న సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మంచి కార్యక్రమానికి వచ్చినటువంటి గవర్నర్ గారికి, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.